నమస్కారం ప్రజలారా. pawan kalyan గారు సనాతన ధర్మం కోసం ఏ విధంగా పోరాడుతున్నాడు, ఏంది కథ ఏందనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం మనం ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియో లేకపోతాం. సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తా ఉనా జగనన్న, ఏ రోజైనా సరే నువ్వు ఈ మాట మాట్లాడినావా? సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తాను నేను. ఈ హిందూ దేవాలయాల మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ విధంగా దాడులు జరిగినాయి, ఈ దాడులందరినీ నేను ఖండించనాను. ఎక్కడైనా సరే ఈ దాడులు జరిగిన కాడ విచారణ చేసి ఎవడైతే ఉంటాడో వాళ్ళని ఎవడైనా నువ్వు ఎత్తుకొని లోపల పెట్టడం జరిగిందా? నువ్వు ఆయన ఎవరు? ఆయన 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 వైజాగ్లో ఉంటాడు. ఎవరు ఆయన ఇటు నెత్తికేసుకొని ఆయన కూడా బయటకు వచ్చే మాట. ఏం పేరా ఆయన పేరా? నిరూపానంద, నిత్యానంద, స్వరూపానంద స్వామి. ఆ స్వరూపానంద స్వామి దుడుకోపోయి నిన్ను ఆ గంగలో ముంచి లేపి ఇట్టబట్టుకొని ఇట్టబట్టుకొని రకరకాలుగా వేసి కథలు మామూలుగా పండించిన వారు రక్తి కట్టించితే నటన. ఏ రోజైనా సరే నువ్వు pawan kalyan గారు చేసినట్టు ఈ మాదిరి ఒక రోజైనా సరే ఒక మెట్టుకైనా సరే నువ్వు పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకున్నావా? కనీసం టెంకాయ కొట్టినావా? టెంకాయ కొట్టాలన్నా కూడా మనకు రాయి పైకి ఎత్తాల్సి వచ్చినాయి. ఇది కదా మన బతుకైపోయినాయి. ఇప్పుడు టెంకాయ కొట్టాలన్నా కూడా వంగి టెంకాయ కొట్టలేము, వంగి టెంకాయ కొట్టలేము. రాయి పైకి ఎత్తితే ఇటు కొట్టి ఆయన దండం పెట్టుకోవాల్సి వచ్చా. ఏ రోజైనా సరే నువ్వు బొట్టు పెట్టుకున్నావా? ఏ రోజైనా సరే ఒక దీక్ష చేసావా? ఏం చేసావు? సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తానంటున్నాడు pawan kalyan గారు. ఇంక చెప్పు. పోతే చేతులెత్తి నమస్కరిస్తున్నా ఆ ధర్మానికి హానిపై మౌనం సరికాదు. ఇప్పుడు ఎట్టపోయినాడు ఆ స్వరూపానంద స్వామి ఎట్టపోయినాడు, ఇంకొక స్వామి ఎట్టపోయినాడు, ఆ స్వామి కన్ను స్వామి ఇటు చూసే స్వామి ఎట్టపోయినాడు, ఓం నమో వెంకటేశాయ అంటాడు వీడియోకు ముందు. ఆ స్వాములంతా ఎట్టపోయినారు నైనా? ఈ మాదిరి కొండ మీద జరుగుతుంది, ఈ మాదిరి తిరుమలలో అపచారం జరిగిపోయింది. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాదంలో ఈ విధంగా ఈ లంగా పనులు చేశారు డకాయిట్లు. ఎందుకు బయటకు వచ్చి మాట్లాడడంలా ఈ పీఠాధిపతులు వీళ్ళంతా కూడా? తప్పు కదండి, ఏదైనా సరే తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. మా ycp పార్టీ చేసింది ఏంటంటే ఇప్పుడు దాన్ని మీరు ఖండిండి వచ్చి pawan kalyan గారు ఖండిస్తున్నారు, నేను ప్రాణాలైనా ఇచ్చాను అని అంటాడు ఆయన. మరి దానికి ఏం చెప్తావో చూద్దాం. లౌకికవాదం అనేది వన్ వే కాదు, టూ వే. ఓకే, దానికి భంగం కలిగితే ఖచ్చితంగా నిలదీచ్చా.
మీరేమో నిలదీస్తారు pawan kalyan గారు, మా అన్నేమో తీర్థం పోతే ఇటనేది ఇట్ అంటాడు, ఈయనే కారిపోతుంది. ప్రసాదం ఇచ్చితే టిష్యూ పేపర్లో పెట్టి ఎన్నికి, ఆయన తెలుసు కదా దాంట్లో కలిపింది ఏందనేది. ఇప్పుడు ఆయనకు ముందే తెలుసు కదా ఏం కలుపుతున్నాము ఏం చేస్తున్నాము అనేది. ఆయన ఎందుకు తింటాడు? ఆయన తినడు, టిష్యూ పేపర్లో పెట్టి ఇట్ట అంటాడు వెనక్కి. ప్రసాదం తినడు, తీర్థం తీసుకోడు, ఒక బొట్టు పెట్టుకోడు. ఈ ఏ రోజు కూడా ఇంట్లో దీపారాధన చేసి ఇట్లే నాకైతే తెలిసి దేవుడికి దండం పెట్టడు. మనమేమో ఏం చేస్తాంలే. మదమెక్కి మాట్లాడుతున్నా పొన్నవోలు, ఎస్ మదం కాదు పొగురు, పొగురెక్కి జే బ్రాండ్ తాగేసి ఇష్ట ప్రకారం ఎప్పుడున్నా మిగిలింది మిగుళ్ళు తగుళ్ళు ఉంటే ఎత్తుకొని ఇంట్లో పెట్టుకో ఉంటాడు జే బ్రాండ్. మా అన్న అప్పుడు మనమే వేస్తా ఉన్నాం కదా వేంపల బత్తాయి తోటల్లో మ్యానుఫ్యాక్చరింగ్, ఆ ఎత్తుకొని ఏదో రెండో మూడో పెట్టుకొని ఉంటా, అది ఒకటి వేసుకోవచ్చాడు. రకరకాల ఎస్ పొన్నవోలు మాట్లాడిన దానికి నేను కూడా తీవ్రంగా ఖండిస్తా ఉండా, చాలా తప్పు, ఆ విధంగా మాట్లాడాల్సింది కాదు. ఏమయ్యా పొన్నవోలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా అర్థమవుతుందా? మూడు వందలు అంటావు ఆవు నెయ్యి, పద్నాలుగు వందలు పంది, ఏం బ్యా ఏమి ఏంది ఇది, ఎందుకు ఈ బతుకెందుకు? ఖచ్చితంగా నీకు ప్రతి హిందువు కూడా నీ మీద ఏడుకున్నారు ఈడుకుంటారు నీ మీద. ఒకరోజు నువ్వు జాగ్రత్తగా తిరుగు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మైకులు ఉన్నాయి, కెమెరాలు ఆన్ చేశారు, మనం ఏది మాట్లాడినా కూడా చెల్లుతుంది అనుకుంటే చాలా తప్పు, చెల్లదు. ఆ కాలాలు పోయినాయి, మనం అధికారంలో లేము. మనం ఇష్టానుసారంగా మాట్లాడినా కూడా ఎవడన్నా ఏదన్నా మన కౌంటర్ ఇస్తే ఓడి మీద అక్రమంగా కేసులు కట్టొచ్చులే, ఓడిని కోర్టుకు తిప్పొచ్చులే, ఓడిని జైల్లో పెట్టొచ్చులే, ఓడిని సిఐడి కేసుల్లో ఇరికించలే అని అనుకుంటే చాలా తప్పు అని మరొకసారి తెలియజేస్తా ఉండా. డిప్యూటీ సీఎం pawan kalyan ఆగ్రహం, ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా దుర్గగుడి మెట్లు కడిగిన జనసేన అని. ఏ రోజైనా pawan kalyan గారు మీరైతే బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఓరే ఏ రోజైనా మా నాన్న పోయినాడురా, మా నాన్న ఏ రోజైనా పోయి ఏ రోజైనా ఆ మాదిరి ఒక్క మెట్టుకు పసుపు కుంకుమ పెట్టి గంధం పెట్టి టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చినాడా ఎక్కడైనా సరే? అసలు ఈ తిరుమల శ్రీవారి ఎన్నిసార్లు పోయింటాడు బ్రహ్మోత్సవాల్లో? ఏ రోజైనా సరే కుటుంబ సమేతంగా పోయి పట్టు వస్త్రాలు సమర్పించినాడా? ఏమన్నా ఉంటే తీయండి బయటికి. ఒంటిమిట్ట కోదండ రామస్వామి ఉన్నాడు, కోదండ రామస్వామి కాడికి కూడా ఎప్పుడైనా సరే కుటుంబ సమేతంగా పోయినాడా? ఎందుకు రాదామె అంటే సనాతన ధర్మం అంటే మీకు తెలియదు, మీకు తెలీదు, మీకు అవసరం లే. ఓరే స్వామి ఇది ఇది విరుద్ధము, ఇది అపచారము, నువ్వు ఒకడివే రాకూడదు, నువ్వు కుటుంబ సమేతంగా రావాలన్నా కూడా ఎండ మనోడు ఏమంటే నేను అధికారంలో ఉన్నా, ఇది కదా మనము ఏం చేస్తాం, ఏమి చేయలేం. పరిస్థితులు ఆ మాదిరి తయారైనా ఏడిచినాయి. మంగళవారం బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఆలయ మెట్లను కడిగి పసుపు కుంకుమ పెడుతున్న డిప్యూటీ సీఎం pawan kalyan. ఇది కథ. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ pawan kalyan గారు దీక్షలో ఉన్నారు, మంచి సంతోషం.
అదేవిధంగా చూసుకుంటే మా జగనన్న ఎప్పుడు కూడా దీక్షలు గీక్షలు ఇటాటివన్నీ మాకు నడవదే. మీరు ప్రాణాలు ఇస్తామంటున్నారు, సనాతన ధర్మం కోసం ప్రాణాలైనా ఇస్తా, మేమేమంటామంటే ప్రాణాలైనా తీస్తాం. రాజారెడ్డి కాడి నుంచి చూసుకుంటే మా చరిత్ర అది. వాళ్ళ తాత అప్పుడు పందులు మేపుకుంటా ఉన్నప్పుడు కానించి కూడా రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.